హిందూ సత్ప్రియ బాంధవులారా, భగవద్భక్తులారా, భగవద్గీత ప్రియులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. హిందూ సనాతన ధర్మ శ్రేయోభిలాషులారా, భారతదేశ సంరక్షకులారా, హిందూ ధర్మ సంరక్షకులారా, హిందూ మత ఉద్ధారకులారా, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనము ఇప్పుడు భగవద్గీత బోధన మొదలుపెట్టేటప్పుడు, భగవద్గీత బోధన మొదలుపెట్టేటప్పుడు భగవద్గీతను ఏ విధంగా ధ్యానం చేసుకోవాలి, భగవద్గీతను ఏ విధంగా మనము స్తుతించాలి, అర్చించాలి, ఆరాధించాలి అనే దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈ భగవద్గీత బోధన మహాయజ్ఞంలో మొట్టమొదటగా భగవద్గీతను ఏ విధంగా ధ్యానించాలి, ఆరాధించాలి అనేటువంటి అంశం క్రింద ఇప్పుడు మనము చెప్పుకుందాము. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వా మనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అంటే జన్మనిచ్చే అనంత జ్ఞాన చైతన్య స్వరూప పరమాత్మను గూర్చి సర్వాంతర్యామి అయిన నారాయణునిచే స్వయంగా పార్థునికి బోధించబడి పురాణముని అయిన వ్యాస భగవానునిచే మహాభారత మధ్యలో కూర్చబడి అద్వైతామృతమనే వర్షాన్ని కురిపిస్తూ ఈ సంసార సాగరాన్ని నిరసించేదై 18 అధ్యాయాలతో కూడి విజ్ఞానగని అయిన ఓ మాతా, ఓ మాతా భగవద్గీత, భగవద్గీత నిన్ను నేను నిత్యము పఠిస్తాను అని మనము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఆత్మతో అనుసంధానం చేస్తాను అని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేస్తాము, చేయాలి. తరువాత ఓం నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవింద విందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః అంటే విరబూసిన తామర రేకుల వంటి నేత్రాలతో విశాల హృదయుడు అయిన ఓ వ్యాస మహర్షి, నీకు సవినయంగా నమస్కరిస్తున్నాను, నీకు సవినయంగా నమస్కరిస్తున్నాను. భారతమనే నూనెతో నింపి ఆత్మజ్ఞానమైన దీపం నీ చేత మా అందరి సంసార రోగ విముక్తి కొరకై వెలిగింపబడినది కదా మహానుభావ. తరువాత ఓం ప్రసన్న పారిజాతాయ స్తోత్రవేత్రైక పాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. ఆర్తులై శరణు వేడిన వారి పాలిట పారిజాతమై కుడి చేత చర్నాకౌల పట్టుకుని ఎడమ చేత పంచజ్ఞానేంద్రియాలనే పగ్గాలను మనస్సుతో నిగ్రహిస్తూ ఆత్మజ్ఞానపూర్ణుడై గీతామృతాన్ని పిండి మనకందించిన శ్రీకృష్ణ పరమాత్మకు త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తున్నాను అని మనము భగవద్గీతను మొదలుపెట్టే ముందు ధ్యానించాలి. అంటే ఆర్తులై శరణు వేడిన వారి పాలిట పారిజాతమై కుడి చేత చర్నాకోల పట్టుకుని ఎడమ చేత పంచజ్ఞానేంద్రియాలనే పగ్గాలను మనసుతో నిగ్రహిస్తూ ఆత్మజ్ఞానపూర్ణుడై గీతామృతాన్ని పిండి మనకందించిన శ్రీకృష్ణ పరమాత్మకు త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తున్నాను అని మనమందరము నమస్కారం చేయాలి. తరువాత ఓం సర్వోపనిషదో గావో దోగ్ధ గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్త దుగ్ధం గీతామృతం మహం. అంటే సర్వ ఉపనిషత్తులన్నీ గోవులుగా, పార్థుని వత్సగా అంటే దూడగా చేసుకొని జిజ్ఞాసువులు, ముముక్షువులు, విజ్ఞులు ఆస్వాదించుట కొరకు మహత్పూర్ణమైన గీతామృతాన్ని పిదికి మనకు అందించినవాడు గోపాలనందనుడు. నమో నమః, నమో నమః. తరువాత ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అంటే వసుదేవసుతుడైన దివ్యునకు కంసచాణూరులను మర్దించిన వానికి, తల్లి అయిన దేవకీదేవికి పరమానందం కలిగించే జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మకు మనసారా నమస్కరిస్తున్నాను అని మనమందరము నమస్కారము చేయాలి. తరువాత హరి ఓం. ఓం భీష్మద్రోణ తటా జయద్రథ జల గాంధార నీలోత్పలం శల్యగ్రాహపతి కృపేణ వహనీ కర్ణేన వేలాకుల అశ్వత్థామ వికర్ణ ఘోరమకర.
దుర్యోధనావర్తిని సోత్తీర్ణ ఖలు పాండవైః రణనదీ కైవర్తకః కేశవః కేశవః కేశవః. అంటే భీష్మ ద్రోణులు రెండు అంచులుగా, భీష్ముడు ద్రోణుడు మొదలైన వారు ఇద్దరు రెండు అంచులుగా, సైంధవుడు నీరుగా, శకుని నల్ల కలువగా, శల్యుడు తిమింగలంగా, కృపుడు ప్రవాహంగా, కర్ణుడు అల్లకల్లోలం చేసే అలలుగా, అశ్వత్థామ వికర్ణులు ఘోరమైన మసళ్ళుగా, దుర్యోధనుడు సుడిగుండంగా నిండి ఉన్న రణమనే నదిని కేశవుడే పడవగా పాండవులను సురక్షితంగా దాటించాడు. హరి ఓం నమో నమః. హరి ఓం నమో నమః. తరువాత ఓం పారాశర్యవచ సరోజమమలం గీతార్థగంధోత్కటం నానాఖ్యానకకేశరం హరికథా సంబోధనా బోధితం లోకే సజ్జన షట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్భారతం పంకజం కలిమల ప్రధ్వంసీనః శ్రేయసే. అంటే పరాశర కుమారుడగు వ్యాసుని వాక్కు అనే స్వచ్ఛమైన విజ్ఞాన సరస్సు నుండి జనించి గీతార్థమైన ఆత్మజ్ఞాన సువాసనలతో నిండి అనేకమైన ఆఖ్యానాలనే కేసరాలు కలిగి హరి హరి కథలను వివరించే బోధలతో నిండి లోకములో సజ్జనులనే తుమ్మిదల చేత అనుదినం ఆనందంగా ఆస్వాదింపబడే ఆత్మజ్ఞాన పద్మమనే భగవద్గీత మాకు శ్రేయస్సు ముక్తి కలిగించి కలి దోషాన్ని పరిహరించుగాక. హరి ఓం నమో నమః. తరువాత ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే పరమానంద మాధవం. అంటే ఎవరి యొక్క కృప మూగవానిని మాటకారిగా, ఎవరి యొక్క కృప మూగవానిని మాటకారిగా, కుంటివానిని కొండను అవలీలగా లంఘించేవానిగా, కుంటివానిని కొండను అవలీలగా లంఘించేవానిగా చేస్తుందో అట్టి ఆనంద స్వరూపుడైన మాధవునకు నమస్కరిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరి ఓం హరి ఓం హరి ఓం. ఓం యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైః స్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినః యస్యాంతం న విదుసురాసురగణాః దేవాయ తస్మై నమః. అంటే ఎవరిని బ్రహ్మ, వరుణ, ఇంద్ర, రుద్ర, మరుత్తులు దివ్య స్తోత్రములతో స్తుతింతురో, ఎవరిని సామగాయకులు షడంగ పదక్రమ ఉపనిషత్తులతో కూడిన వేదాలతో స్తుతింతురో, ఎవరిని యోగులు ఆత్మయందు ధ్యానస్థితులై శుద్ధ అంతఃకరణ ద్వారా దర్శింతురో, దేవ రాక్షస గణాలు ఎవరిని యథార్థంగా తెలుసుకోలేరో అట్టి అనంత జ్ఞాన చైతన్య స్వరూప పరమాత్మకు నమస్కారములు అర్పించుచున్నాను అని అందరము భగవంతునికి నమస్కారాలు చేస్తూ భగవద్గీతకు నమస్కారాలు చేయాలి. ఓం సంసార సాగరం ఘోరం తర్తుమిచ్చతి యో నరః గీతానావం సమాసాద్య పారం యాతి సుఖేన సహ. అంటే భయంకరమగు భవసాగరము దాటవలెనను ఇచ్చగలవాడు భగవద్గీత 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 అను నావను ఆశ్రయించి, నా భగవద్గీత అను నావను ఆశ్రయించి ఈ సంసార సాగరమును సులభంగా దాటగలడు. హరి ఓం నమో నమః. తరువాత ఓం మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే సకృద్గీతాంభసి స్నానం సంసార మలమోచనం. అంటే అనుదినము స్నానమాచరించి శరీర మాలిన్యము తొలగించుకున్నట్లే జీవితకాలములో గీతాజ్ఞానమనే జలమున స్నానమునర్చి, గీతాజ్ఞానమనే జలమున స్నానమునర్చి సంసారమనే మలము నశింప చేసుకొనవలయును. జై భగవద్గీత, జై జై భగవద్గీత. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం, భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం, భగవద్గీత శరణం శరణం, భగవద్గీత శరణం శరణం, జై భగవద్గీత, జై జై భగవద్గీత అంటూ భగవద్గీతకు, భగవద్గీత ఉపదేశింపబడినటువంటి భగవంతునికి నమో నమః నమో నమః సాష్టాంగ నమస్కారములు చేద్దాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఇప్పుడు భగవద్గీత మనము మొదలు పెట్టుకునేటప్పుడు ప్రథమ అధ్యాయమును మొదలు పెట్టుకోవాలి. ప్రథమోధ్యాయములో 47 శ్లోకాలు ఉంటాయి. ప్రథమోధ్యాయము పేరు అర్జున విషాద యోగము. అర్జున విషాద యోగము యొక్క అవతారిక ఏమిటి అనే దాని గురించి మొట్టమొదట తెలుసుకోవాలి. మొదటి అధ్యాయము ఏమిటది? విషాద యోగం. విషాదం అంటే విష ప్లస్ అదం అంటే అధభక్షణే విషం, అనగా విషాన్ని తినేది అని అర్థం. ప్రపంచంలోని మానవుని యొక్క అనుభవాలు చేదుగా విషమంగా తోచే సమయాలు అనేకం ప్రతి మానవునకు ఉంటాయి. అది మనకి తెలుసు. అసమర్థత వల్ల కలిగిన వైఫల్యం చేత, భయం చేత, పిరిగితనం చేత, వైరాగ్యం లేదా ధర్మచింతన కలిగినందువల్ల ఏదో ఒక కారణం చేత విషాదం జీవితంలో అందరినీ ఎప్పుడో ఒకప్పుడు ఆవరిస్తూ ఉంటుంది. ఆ సమయంలో వారిని వీరిని నమ్ముకోకుండా లోనున్న ఆత్మతో, మన లోనున్న ఆత్మ అంటే మనము, నేను, ఆత్మతో, అనంత ఆత్మతో ఎవరు నివసిస్తూ ఉంటారు మన హృదయంలో? పరమాత్మ అంటే అనంత జ్ఞాన చైతన్య స్వరూప పరమాత్మతో తన గోడు అంటే ఆత్మమైనటువంటి మనము మన గోడు వెలిపించుకుంటే, చెప్పుకుంటే అట్టి విషాదం యోగమవుతుంది. ప్రపంచంలో అనుభవాలు వెగటనిపించినా కొందరిలో చాలా మటుకు అనగా సామాన్య మానవుని దృష్టిలోన ఉన్న ఆత్మ పరమాత్మ వైపు మళ్ళడం కష్టమే. కానీ ఏది ఏమైనా బాధ కలిగితే కానీ ఆ పరమాత్మను మనము తలంచము. కనుక మొదటిసారిగా భగవంతుని వైపు దృష్టి సారించడం విషాదంతోనే ఆరంభమవుతున్నది. మనకేదైనా కష్టం వచ్చినప్పుడే భగవంతుని దేవా దేవా నాకున్నటువంటి కష్టాన్ని పోగొట్టము అని మనము, మనకి కష్టం వచ్చినప్పుడే భగవంతుడు దేవదేవుడు గుర్తు వస్తాడు కదా. అదేవిధంగా మనకి విషాదం వచ్చినప్పుడే భగవంతుని యందు దృష్టి సారించడం అనేది ఆరంభమవుతుంది. అందుచేత ఎవరికైనా కూడా ఈ అధ్యాయాన్ని విషాదంతోనే ఈ అధ్యాయాన్ని విషాదయోగం అనడానికి సముచితమైనది, సముచితమే. అయితే ఆత్మ వైపు తిరిగాడో అతని ఆధ్యాత్మిక జీవితం మొదలైనట్లే. హృదయం అప్పుడు విచ్చుకుంటుంది, అంతఃకరణ వికసించడం మొదలవుతుంది. ప్రథమ అంటే విస్తరించుకోవడం, వికసించడం అని అర్థం. ప్రధ అనే ధాతువు నుండి వచ్చింది ప్రథమ అనేటువంటిది. మొదటి అధ్యాయం మొదటి అధ్యాయము భారత కథలోకి అల్లుకుపోయి, ఈ మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం అనేది భారత కథలోకి అల్లుకుపోయి విస్తరిస్తుంది. సంజయుడు అంటే ధృతరాష్ట్రుని యొక్క ఆంతరంగిక కార్యదర్శి కురుక్షేత్రములో మొదటి 10 రోజుల యుద్ధాన్ని చూచి ఆ భీష్ముడు పడిపోగానే, భీష్ముడు ఎప్పుడైతే పడిపోయాడో అప్పుడు ధృతరాష్ట్రునికి ఆ విషయం, ఆ మొదటి నివేదిక, మరి ఆంతరంగిక కార్యదర్శి కదా, అతని యొక్క నివేదిక అంటే రిపోర్టు ఇవ్వడానికి హస్తినాపురం వచ్చి ఆ విషయం తెలిపాడు. ఆ విషయం విన్న తరువాత ధృతరాష్ట్రుడు ఆశ్చర్యంతో, ఆవేదనతో కురుక్షేత్రములో మొదటి నుండి ఏమేమి జరిగిందో చెప్పమని ఇలా అడిగాడు. ఈ కింది విధంగా అడిగాడు. అప్పుడే భగవద్గీత ఆరంభానికి నాంది జరిగింది. అప్పుడే భగవద్గీత ఆరంభానికి నాంది జరిగింది. అప్పుడే భగవద్గీత ఆరంభానికి నాంది జరిగింది. ఆ నాంది గురించి ఈ భగవద్గీత మొదటి శ్లోకము విషాదయోగంలో అది రేపు చెప్పుకుందాము. ఇంతటితోటి విరమించుకుందాము. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ జై రామ జై జై రామ. శ్రీకృష్ణ జై కృష్ణ జై జై కృష్ణ. భగవద్గీత శరణం శరణం, రామపాదం శరణం శరణం, కృష్ణపాదం శరణం శరణం. భగవద్గీత అభయం అభయం, భారతదేశం శుభం శుభం, భగవద్గీత హిందూ జయం జయం. ఇట్లు భగవద్గీత హిందూ మిషన్ వెంకటరామ సేవక్. భారత మాతాకి జై, జై హింద్.